ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీకు నా యొక్క శుభములు తెలియజేస్తా ఉన్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనంలో వ్రాయబడిన మాటను నేను మీ గమనానికి తెస్తున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. పదకొండవ పన్నెండవ వచనం, జీతగాడు గొర్రెల కాపరి కాడు గనక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను చెదరగ పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని. అలాగే పదైదవ వచనంలో రెండవ భాగములో, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇది యేసు ప్రభువారు చెప్పినటువంటి ఒక మంచి సాదృశ్యం. తనను ఎరిగినటువంటి వారికి, తన యందు విశ్వాసం ఉంచేటువంటి వారికి తనకు మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని గురించి యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే యేసు ప్రభువారిని అంగీకరించే వారుగా ఉంటారో వారు యేసు ప్రభువారి యొక్క ఆయన గొర్రెల కాపరిగా ఉండగా ఆయన యొక్క గొర్రెలుగా ఉండేటువంటి అవకాశాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు, వారిని కాపాడేవాడుగా ఉన్నాడు, వారిని భద్రపరిచేవాడుగా ఉన్నాడు. ఒక జీతగాని వలె ఆయన పారిపోయేటువంటి వాడుగా ఉండడు. జీతగాడైతే తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడన్న మాటను మనం చదువుతా ఉన్నాం. కానీ యేసు ప్రభువారు మనలాగా వదిలిపెట్టేటువంటి వాడుగా ఉండడు. మన శత్రువైనటువంటి సాతాను మన మీద దాడి చేయడానికి, మన జీవితాన్ని పాడు చేయడానికి, మనని నాశనం చేయడానికి, మన జీవితంలో సంతోషం లేకుండా చేయడానికి, మనము దుఃఖంలో దిగిపోయేటట్టుగా చేయడానికి వాడు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. మన నాశనాన్ని కోరుకునేవాడే మన శత్రువైన సాతాను. మన నిత్య నాశనానికి వెళ్ళాలని కోరుకునేవాడు కూడా శత్రువైన సాతాను. కానీ యేసు ప్రభువారు ఒక గొర్రెల కాపరిగా, మంచి కాపరిగా ఆయన ఉన్నాడు. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి వెనక తీయని దేవుడుగా ఉన్నాడు. ఆయన తన ప్రాణాన్నే మన కొరకు ఇవ్వడానికి వెనక తీయనప్పుడు ఆయనతో పాటు మనకు దేవుడు సమస్తాన్ని ఎందుకు అనుగ్రహించడు అని పౌలు గారు మాట్లాడతాడు. అంటే తన ప్రియకుమారునే ఇవ్వటాని కొరకు వెనక తీయని దేవుడు మనకు మిగిలినటువంటి భౌతికమైనటువంటి వస్తురూపకమైనటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే సామాగ్రి కావచ్చు, మనకు కావలసినటువంటి నెససరీ థింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, అవి ఇవ్వకుండా దేవుడు ఆయన తన యొక్క చేతిని వెనుక తీసేవాడుగా ఉండడు. కాబట్టి వాక్యం వింటున్న మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ పరిస్థితి ఏదైనా, మీ కొరత ఏదైనా, మీ యొక్క అవసరత ఏదైనా ప్రభు దగ్గరికి తెండి, ప్రభుతో చెప్పండి, ప్రభా ఈ అవసరతలో నేనున్నాను, ఈ పరిస్థితిలో నేనున్నాను, ఈ అవసరత ఈ పరిస్థితిని దేవా మీరు తీసివేయండి, మీరు నా కొరకు ప్రాణం పెట్టారు కాబట్టి నన్ను మీరు ప్రేమిస్తున్నారని మీ యొక్క వాక్యం నాకు గుర్తు చేస్తుంది. యేసు ప్రభుతో పాటు నాకు సమస్తాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు, ఆయనతో పాటు మాకు సమస్తమును అనుగ్రహించండి అని ప్రభుని అడగండి. తప్పకుండా మీరు వాటన్నిటి నుండి విడుదల పొందుకొని సమృద్ధిలోనికి వచ్చేటువంటి అవకాశాన్ని దేవుడు మీకు ఇస్తాడు.